ఇంజక్షన్ రెడీ ఆవిడ భర్త ఎవరు నేనేనమ్మా అయితే అటు ఇటు తిరగాలి కదా మీరేనని మాకు ఎలా తెలుస్తుంది ఇప్పుడు దాకా అదే పని చేస్తానమ్మా కాల్ నొప్పి పెట్టి కూర్చున్నాను మీకు బాబు పుట్టాడు బాబు పుట్టాడా వీడిప్పుడే పుట్టాడు అప్పుడే ఆకలా హలో గైనకాలజిస్ట్ గంగ గారు ఈ ఏడుపు ఆకలితో కాదు భయంతో అయినా ఒంటి మీద ఇంకా బనియన్ కూడా పడకుండానే భయం ఏంటనే కదా మీ డౌట్ మళ్ళీ నొప్పులు వస్తున్నాయి నా తిప్పలకి అమ్మ పడే నొప్పులకి కారణం ఓ సునామీ ఆడుకోటానికి దేవుడు చెల్లినిస్తే ఆదుకోమని అదే దేవుని వేడుకుంటున్నా ఇది అందరిలాంటి చెల్లి కాదు అమ్మోరు తల్లి ఏంటి నమ్మట్లేదా అయితే మీరే చూడండి అది గ్రేప్ జ్యూస్ నాన్న అమ్మ బలం కోసం ఇచ్చాడు అమ్మ మా బలం కోసం తాగుతుంది అది తాగుదామని నేనెంతో ఆశగా నోరు తెరిచాను బలంగా నన్ను తన్నేసి బలవంతంగా జ్యూస్ అంతా తాగేసింది టీవీలో వస్తున్న చిరు చూడగానే చిరెత్తిన చిరుతు మీదపడి మీద ఇరకొట్టేసింది ఇంకా పెరిగి పెద్ద తర్వాత నా పరిస్థితి ఏంటో లోన్ అప్లై చేస్తే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చినట్టు వన్ వన్ ఆఫర్ ఇచ్చి డెలివరీ ఖర్చులు తగ్గించు సురేఖ ఓ పని చేద్దాం వీళ్ళిద్దరికి రాము లక్ష్మి అని పేర్లు పెట్టుకుందాం నాన్న డైరీ చింపేసా కొడతారేమో గుడ్డేం కాదు

కాదేమో భయం ఎందుకు అన్నెందుకు నా నీ వయసులో ఎంత బాంబులు కాసేవాడిని ఏమా చేతులు కాల్తే నా చేతులు నా ఇష్టం ఎవరైనా సలహా ఇస్తే నాకు ఇలాగే కాల్తుంది ఇది నాది బ్యాట్ లాక్కుంది నిన్ను చాక్లెట్ లాక్కుంది ఈ రోజు కొట్టి వాడి గాలి బట్టన్ లాక్కుంది అయితే దాన్ని కొట్టకుండా నా దగ్గరకి ఎందుకు వచ్చారు దాన్ని కొట్టలేక కదరా నిన్ను కొట్టడానికి దానికి కరాటే కదా అయితే నాకు రన్నింగ్ వచ్చు అందుకు 蓝。<gasps> ఆయుధాన్ని పట్టుకో బలాన్నిస్తుంది ఆయుధంతో పెట్టుకోకు ప్రాణాలు తీస్తుంది చూడ్డానికి పెన్నులో రీఫిల్ లో ఉన్నాడు పంచులు మాత్రం పటాసుల్లో పేలుస్తున్నాడు పంచుల నావి యాక్షన్ పంచులు దీనివి పేరు షార్ట్ గా ఉన్నా పాప కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ కొలతలు బాగున్నాయి నేను కొడితే మీ కొలతలు మారుతాయి దీంతో గేమ్ వేసుకుంట్రా నేను ఫ్రేమ్ లోకి ఎంటర్ అయితే గేమ్ లో ఎవ్వరు ఉండరు దగ్గరే కాదు దీనికి పొగరు కూడా ఎక్కువే దించేయండి 对。 అసలు ఎవరే వాళ్ళు నా ఫ్రెండ్ లవ్ చేసింది వాడు ఒప్పుకోనన్నాడు పోస్తా అన్నా అందుకే నన్నేమీ చేయలేక నేను ఎవరింట్లో నా ఆడపిల్ల బయటకెళ్తుంటే ఏ అదవ ఏం చేస్తాడని భయపడుతూ ఉంటారు కానీ మనకొప్పులోనే నువ్వు బయటకు వెళ్తుంటే ఎవరికి ఏమవుతున్నావు ఫైట్ చేసి బాగా స్ట్రెయిన్ అయిపోయాను పబ్లో పాటి చ

ఇక్కడ సంతకం పెడతావా లేకపోతే నీ కొడుకు తల అని వార్నింగ్ ఇచ్చారురా నువ్వు ఇలా రౌడీలను నా మీదకి తెస్తావని తెలుసుంటే ఆ రోజు నిన్ను హాస్పిటల్లో వదిలేసావాడి నేను నిన్నులా పెంచలేదురా నిలువెత్తు ప్రేమలా పెంచాను ఆయన వాళ్ళని కొట్టింది నేను కాదు మన రాక్షన్ తెలుసుగా తెలుసు తెలుసురా తెలిస్తే దాన్నే వీళ్ళు డైరెక్ట్ అడగొచ్చుగా ఒకసారి ఇలాగే అడిగితే పక్కింటి లక్ష్మి ఆంటికి నా సెల్ నుంచి ఏ సర్టిఫికేట్ మెసేజ్ ఇచ్చింది ఓహో అందుకేనా ఆవిడ కాల్ కేసుకోవాల్సిన చెప్పులు చేత్తో పెట్టుకుని దిగుతుంది ఏంటన్నా

తిట్న పడి ఉండేవాడే కొడుకు అయినా అట్ల దరికి తిట్లు నాక కో ధరకి ఏం పాధ బాలేదు వాళ్ళు కంప్లైంట్ అన్నా జీవితం పోతాను స్నానం చేసి బయటకు పోతాను దీనికి తెలియకుండా ఎక్కడక్కడో రాయ గుడ్ మార్నింగ్ సార్ ఏంటి న్యూస్ ఇంట్లో కేబుల్ బిల్ కట్టాలి సార్ సర్ల ఆయన సేకడానికి సార్ సర్లా తీసుకుని కేరళ వెళ్దామా కల్పన లాయన్ కాశ్మీర్ వెళ్ళాడు సార్ మరి కల్పన తీసుకుని కన్నెకూరు వెళ్దాం కంఫర్టబుల్ కదా మీరు సూపర్ సార్ లూసీకే అలా ఆయనకి చిన్న గొడవ ఏంటంటే సార్ మరి కంపెనీ లైన్ తో మాట్లాడు ఎవరు చూపించారా మంచి కంపెనీ చచ్చిపోతున్నాడురా మీరు పేరుకే సందీప్ గాని ఏగల సుదీప్ లాంటి వాళ్ళండి సార్ ఏం బుక్కలు మళ్ళీ మొగ్గలు కదా అవును సార్ థ్యాంక్ యూ సార్ నాకు పని ఉంది పని చేసుకోండి దాని రిలాక్స్ చేసుకోండి బుక్కలు పాడగా చూసుకుంటే ఓకే మీరు సూపర్ సార్ ఏం బుక్కలు రా మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ బాబాయ్ కొన్ని లక్షల మంది కార్మికుల కష్టాన్ని నీ కళ్ళకు పూసిన ఇష్టంగా మార్చా ఏ కాటుకోటెక్స్ బుక్ చేయనా ఇంకో చెప్పండి బాస్ మీ సిస్టర్ వస్తుందా బాయ్ ఫ్రెండ్ వస్తాడు చెప్పండి ఇదిలాగానే ఆరామ్ ఇక్కడ ముందరి సంగతి చూడండి ఇంటికి సున్నర్ వేసి ఉన్నారు వీళ్ళు ఇంటి డిజైన్ చేసేట్రా అరే సార్ నెంబర్ అడిగింది ఒక అమ్మాయి ఎవరు రావా ఆ అమ్మాయి ఆ దీప్తి కత్తిలో బావా నిన్నే అడిగింది సార్ నెంబర్ ఏ దీప్తి రామ్కి రా రా ఏ దీప్తి వీడిక్కడ ఉన్నాడు ఏంటి ఏంట్రా లేట్ అయింది సారీ బాస్ గుడికి వచ్చేసరికి కాస్త లేట్ అయింది మీరు గుడికి వెళ్ళి పూజలు చేయించుకునే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండండి మిమ్మల్ని ఉద్యోగం పెట్టుకున్న పాప అని కదా గుడి మీట దగ్గర అడుక్కు తింటాం అప్పుడు మీరు వచ్చి ఎద్దులో ఉన్న అడుక్కున్న సిగ్గులేదా మెసేజ్ ఇచ్చుకుంటూ వెళ్ళండి అయ్యో నేను అలాంటి వాడిని కాదండి ఐదో పది ఇచ్చే వెళ్తాను గుడికైతే లచ్చ హాఫ్ అన్ అవర్ లేట్ అయింది లచ్చ ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ కి హంగామా చేసింది హౌల కన కనబడుతున్నాను నా మాట విని ఒక టూ త్రీ డేస్ లీవ్ తీసుకొని నువ్వు నేను ఏ ఊటీ కుడైకిన గుడికి నేను తీసుకెళ్తా లాగా అడుగుదా గుడికాయనే గెస్ట్ హౌస్ కి ఎండలు పడొచ్చుంటావు నా క్యాబిన్ కెళ్ళి సెంటర్ లేసి ఆన్ చేసుకొని రిలాక్స్ అవు చెప్తా ఓకే ట్వంటీ టెంపరేచర్ పెట్టుకో ఆ ఇంతక నేను ఎక్కడున్నాను అదే సార్ గుడ్ మెటల్ దగ్గర అడుక్కున్నారు ట్వంటీ లేర్ పల్చర్ మాత్రం వస్తాయి అయినా నిన్ను కాదురా నిన్ను కాదు ఈ ఆఫీస్ లో మగ వదిలని పెట్టినందుకు మా ఎద్దు డాడీ అడాలి డాడీ ఏంట్రా ఏమైందిరా చూడండి డాడీ పరికి పరువులు అందరి పనులు పెట్టుకున్నావు ఆఫీస్ కి రోజు లేట్ గా వస్తున్నాయి ఏమయ్యా రామ్ కి నిన్న సిరి బిల్డర్స్ కి మెయిల్ పంపన్నాను పంపేవా ఎలా పంపిస్తాను సార్ ఐదు నిమిషాలు లేట్ గా వచ్చానని అరగంట నుంచి మీ అబ్బాయి క్లాస్ పీకుతుంటే అబ్బో సరే నువ్వు వెళ్ళి ఆ పని చూడు థ్యాంక్ యూ సార్ నువ్వు ఆపరా బుర్ర తక్కువ కన్న కొడుకు నమ్మకడు నువ్వు బాగా నమ్ముతున్నావా నీకు నాగరం తెలుసు కదా ఎందుకు తెలీదు నిన్ను కొట్టకపోయినా కొట్టానని చెప్పేసి ఆ నార్వే పోలీసులకు పట్టిస్తే పారిపోయి ఇండియా వచ్చి బతుకుతున్నా వీక్ మూసుకొని బతుకుతున్నాయిల్ ఇవ్వడం చేత కాదు గానీ బ్లాక్ మెయిల్ చేయడం బాగా వచ్చు అసలు ఇది వీక్నెస్ ఎట్లా వచ్చాను నీకు అమ్మ చెప్తాను డాడీ చదువుతావు నీ సాయంత్రం ఇంటికి వెళ్తేగా మూడో పిల్లి ఇంటికి ఈ బాస్ గాడు ఒకడు మా నాన్నలాగే వాడు బాసం చెప్పుకోవడానికి అందరి ముందు తిడుతూ ఉంటాడు మధ్యలో మీ నాన్న ఏం చేశాడు రా ఎవరన్నా భక్తితో గుడికి వెళ్తారా మా నాన్న భక్తుడు చెప్పుకోవడానికి గుడికి వెళ్తూ ఉంటాడు అదృష్టవంతులు గుడికి కూడా ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్తున్నాడు కదా ఏడ్సావు మా నాన్న గుడికి మాత్రం ఫ్యామిలీని తీసుకెళ్తాడు రెస్టారెంట్ కి సినిమాకి సెకండ్ ఫ్యామిలీ ఆయన ఒక్కడే వెళ్ళిపోతాడు జామ్ అని అబద్ధం చెప్పొచ్చు కదా చెప్పొచ్చు కానీ అబద్దాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట కదా అమ్మో నా చెల్లెలంటూ పుడతదా నా భయరా